నమస్తే, welcome to Bird Media. నేను మీ మణికంఠ. ప్రస్తుతం ఏపీలో అయితే ఎన్నికలు ముగిశాయి. ఎన్నికల ఫలితాల కోసం కార్యకర్తల నుంచి కామన్ మెన్ అలాగే రాజకీయ నాయకులు కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఎన్నికల ఫలితాల్లో భాగంగా బెట్టింగ్లు కూడా చాలా జోరుగా సాగుతున్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే పిఠాపురం నియోజకవర్గం మీద అందరి చూపు నెలకొంది. ఎందుకంటే అక్కడ జనసేన పార్టీ అధినేత pawanklyan పోటీ చేస్తున్నారు. ఆయన ఎంత మెజార్టీతో విన్ అవుతారు లేదంటే అటు పరాజయం పొందుతారని చెప్పేసి చాలా బెట్టింగ్లు అయితే కొనసాగుతున్నాయి. అక్కడ పరిస్థితి ఎలా ఉంది, అసలు ఆ కాయ్ రాజా కాయ్ అంటూ betting రాయిళ్ళు రెచ్చిపోతున్నారు. అక్కడ పరిస్థితి ఎలా ఉందని చెప్పేసి మన ఛానల్ సీఈఓ నేతాజీ గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, ప్రస్తుతానికి ఏపీలో బెట్టింగ్ల జోరు చాలా గట్టిగా సాగుతున్నాయి. ప్రధానంగా పిఠాపురం మీద అందరి చూపు ఉంది. ఎందుకంటే అక్కడ జనసేన అధినేత pawanklyan పోటీ చేస్తున్నారు. ఈసారి అక్కడ పరిస్థితి ఎలా ఉండబోతుంది, ఆయన విన్ అయ్యే అవకాశాలు ఉన్నాయా?
ఏపీలో పోలింగ్ ముగిసినా కూడా పొలిటికల్ హీట్ అనేది మాత్రం తగ్గలేదు. జనసేన అధినేత pawanklyan Pithapuram నుంచి పోటీ చేయడమే అందుకు ప్రధాన కారణమని మనం చెప్పాలి. ఎందుకంటే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ఎన్నికలు ఏవైతే ఉన్నాయో దాన్ని పక్కన పెట్టి pawanklyan పిఠాపురంలో గెలుస్తాడా లేదా, ఒకవేళ గెలిస్తే ఎంత మెజారిటీతో గెలుస్తాడు అన్న దాని మీదే ఈ పందెం రాయలు ఎవరైతే ఉంటారో వాళ్ళు పెద్ద ఎత్తున పందెంలో అయితే కాస్తున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. పందెం రాయళ్ళు ఈ పందాలు కాయడం అయితే మంచి పద్ధతి కాదు. కాకపోయినా కూడా ఈ betting రాయళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు పెద్ద ఎత్తున అమౌంట్ అయితే అక్కడ కాస్తున్నట్లుగా అయితే తెలుస్తోంది. pawanklyan గెలిస్తే ఒకవేళ పదివేలు కాశారనుకో, ఎందుకంటే అక్కడ పవన్ కళ్యాణే గెలుస్తారు, పవన్ కళ్యాణ్కి మెజారిటీ ఎక్కువగా వస్తుంది అన్నట్టుగా ముందు నుంచి ప్రచారం జరిగింది. అంతిమంగా ఎవరు గెలుస్తారన్నది తేలాలంటే జూన్ నాలుగున రిజల్ట్ వచ్చిన రోజు మాత్రమే మనకు తెలుస్తుంది. అప్పటి వరకు కూడా పవన్ కళ్యాణ్కి సంబంధించి తమ అభిమానులు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా ముప్పై వేల మెజార్టీ, ఎనభై వేల మెజార్టీ, లక్ష మెజార్టీ దాటుతుందని చెప్తున్నప్పటికీ అదే స్థాయిలో వైసీపీ నుంచి కూడా వంగా గీత గారు ఖచ్చితంగా గెలుస్తారు, ఆవిడ లోకల్, ఆవిడ అక్కడే ఉంటారు, ఆవిడ ఓటమి ఎరగని నేత అన్నట్టుగా కూడా వాళ్ళు తమ తరపున చెప్పుకునే ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. పెద్ద ఎత్తున బెట్టింగ్లు అయితే కొనసాగుతున్నాయి. కోసు పందాలు అంటారు, కోసు పందాలు కూడా జరుగుతున్నాయి. అక్కడ pawanklyan సెలబ్రిటీ, గతంలో కనుక చూస్తే రెండు చోట్ల ఓడిపోయారు. ఈసారి ఖచ్చితంగా గెలవాలన్న టార్గెట్ తోటి పిఠాపురాన్ని ఎంచుకున్నారు. అక్కడ తన సామాజిక వర్గానికి సంబంధించిన ఓటర్లు అత్యధికంగా ఉన్నారు. కాకపోతే వంగా గీత గారు కూడా అదే సామాజిక వర్గానికి చెందిన నేత. అధికార పార్టీ మీద తీవ్ర వ్యతిరేకత ఉంది అన్నట్టుగా ఒక చర్చ అయితే పెద్ద ఎత్తున ఎన్నికలకు ముందు జరిగింది. అదంతా కూడా తనకి కలిసి వస్తుందని pawanklyan భావించారు. pawanklyan తరఫున సినీ లోకం అంతా కూడా అక్కడ దిగి ప్రచారం చేసింది. జబర్దస్త్ నుంచి మొదలుకొంటే మెగా ఫ్యామిలీలో అందరూ కూడా అక్కడ సపోర్ట్ చేశారు. పవన్ ఇటు చిరంజీవి కూడా ఒక వీడియో సందేశంతో తన తమ్ముడిని గెలిపించాలి, ఎందుకు తన తమ్ముడు ప్రజలకి సేవ చేయడానికి వచ్చాడన్నది కూడా చెప్పే ప్రయత్నం చేశారు. కాకపోతే రిజల్ట్ అన్నది జూన్ నాలుగున వస్తుంది.
అది వచ్చే వరకు కూడా ఎవరు అధికారంలోకి వస్తారు, ఎవరు రారు అన్నది మాత్రం తేలదు. ఎవరి అనుకూల సర్వే సంస్థలు వారికి అనుకూలంగా ఇచ్చాయి. కొంతమంది ఏమో వైసీపీ అధికారంలోకి వస్తుందంటే, మరి కొంతమంది ఇటు కూటమి అధికారంలోకి వస్తుందని ఇచ్చినప్పటికీ కూడా ఈ betting రాయలు మాత్రం అక్కడ నియోజకవర్గంలో ఉండే ప్రజలకి ఫోన్ చేస్తూ మీరు ఎవరికి ఓటు వేశారు, అక్కడ ఎవరు గెలవబోతున్నారు అని ప్రతిరోజు నిత్యం అక్కడ ఫోన్లు చేసి మరి కనుక్కుని ఫీడ్బ్యాక్ ఏంటి అనేది తీసుకుంటున్నారు. దాన్ని బేస్ చేసుకుని betting కాస్తున్నట్లుగా తెలుస్తుంది. అందులో ఎక్కువగా pawanklyan గెలుస్తారన్నట్టుగానే ఈ బెట్టింగ్లు అయితే జరుగుతున్నట్లుగా అయితే మనకి సమాచారం అందింది. ఒకవేళ pawanklyan గెలిస్తే ఒక లక్ష రూపాయలు betting వేస్తే pawanklyan గెలిస్తే అవతల వాళ్ళు లక్ష ఇవ్వాలి. ఒకవేళ ఓడిపోతే వీళ్ళు దానికి మూడు రెట్ల నాలుగు రెట్ల అన్నట్టుగా ఈ కోసి పందాలు ఉంటాయి అన్నట్టు. ఈ రకంగా ప్రస్తుతం అయితే అక్కడ కొనసాగుతుంది మనకంట.
సార్, ముఖ్యంగా చెప్పాలంటే ఈసారి ఏపీలో పోలింగ్ పర్సంటేజ్ చాలా ఎక్కువగా దాటింది. అంటే ఎనభై శాతం పైన నమోదైంది. వైసీపీ పార్టీ నేతలు అయితే తమకు అనుకూలంగా పాజిటివ్గా ఉన్నది కాబట్టి మాకు అనుకూలమని చెప్తున్నారు. అటు ప్రభుత్వం మీద వ్యతిరేకత తమకు అనుకూలమని చెప్పేసి ఆ ఓట్లే మాకు బలం చేకూరుస్తాయని కూటమి సభ్యులు అంటున్నారు. ఈ ఓట్లు అధికంగా ఎక్కువ శాతంలో నమోదయ్యాయి కాబట్టి ఓటు శాతం ఎవరికి అనుకూలంగా ఉండొచ్చు, ఎవరికి నష్టంగా చెప్పొచ్చు సార్?
అయితే పోలింగ్ పర్సంటేజ్ని కనుక చూస్తే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు seventy nine point eight eight percentage జరిగింది, అంటే దాదాపు ఎయిటీ పర్సెంటేజ్. ఇప్పుడు కొంచెం పెరిగింది. దాన్ని కూటమి నేతలు కొంతమంది ఎనలిస్టులు కూటమి గెలుస్తుంది అన్నట్టుగా చెప్తున్నారు. ఎందుకంటే ప్రజా వ్యతిరేకత అంటే ప్రభుత్వ వ్యతిరేకత మీద ప్రజలు తిరగబడ్డారు, అందుకే పోలింగ్ ఎక్కువ జరిగింది అన్నట్టుగా కూటమికి సంబంధించిన కొంతమంది నేతలు కావచ్చు, వారికి అనుకూలంగా ఉండే కొన్ని మీడియా సంస్థలు కావచ్చు, ఇవి చెప్తున్నాయి. మరోవైపు అటు అధికార పార్టీకి సంబంధించి కనుక చూస్తే మేమిచ్చిన సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఆ లబ్ధిదారులు పెద్ద ఎత్తున వచ్చి ఓట్లు వేశారు, అందుకే పోలింగ్ పర్సంటేజ్ పెరిగింది, దానికి కారణం కూడా ఉంది అన్నట్టుగా వాళ్ళు చెప్తున్నారు. అర్బన్ ఏరియాస్లో పోలింగ్ పర్సంటేజ్ తగ్గింది, రూరల్ ఏరియాస్ అంటే గ్రామీణ ప్రాంతాల్లో పోలింగ్ పర్సంటేజ్ పెరిగింది. లబ్ధిదారులంతా కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఉంటారు. సో లబ్ధిదారులే వచ్చి మాకేశారు, సైలెంట్ ఓటింగ్ మాకుంది అన్నట్టుగా అధికార పార్టీకి సంబంధించిన నేతలు చెప్తున్నారు. కొంతమంది అనలిస్టులు కూడా వైసీపీకి అనుకూలంగా అన్నట్టుగా ఇస్తున్నారు, కొంతమంది ఏమో కూటమి అధికారంలోకి వస్తుంది అన్నట్టుగా అంటున్నారు. ఇంటెలిజెన్స్ సర్వేలు కూడా కూటమికే ఎక్కువగా మొగ్గు చూపాయి. ఈ సర్వేలు ఇవన్నీ పక్కన పెడితే నాలుగో తారీఖునే ఎవరు గెలుస్తారు ఏంటి అనేది మాత్రం తేలబోతుంది. ఏ రకంగా చూసినా కూడా అక్కడ లబ్ధిదారులు ఎక్కువగా జగన్ వైపే మొగ్గు చూపినట్లుగా తెలుస్తుంది. నిరుద్యోగులు కావచ్చు, ఎంప్లాయీస్ కావచ్చు, అర్బన్ ఏరియాస్లో ఉండే వాళ్ళు కావచ్చు, వీళ్ళు ఎక్కువగా కూటమి వైపు మొగ్గు చూపినట్లుగా కొన్ని సర్వేలు అయితే చెప్తున్నాయి.
సార్, ముఖ్యంగా చెప్పాలంటే ఇప్పుడు ఎన్నికలు అయిన తర్వాత చాలా సర్వే రిపోర్ట్లు సోషల్ మీడియాలో హల్చల్ హల్చల్ చేస్తున్నాయి. కొన్ని వైసీపీకి అనుకూలంగా ఉన్నాయి, కొన్ని కూటమికి అనుకూలంగా ఉన్నాయి. సో ఎవరు కాన్ఫిడెంట్లో వాళ్ళు ఉన్నారు, ఏ పార్టీ రాబోతుంది అనుకుంటున్నారు? అసలు ఈ సర్వేలో మనకి నిజం అనేది ఉందా?
అంటే ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన నిబంధనల ప్రకారం ఎగ్జిట్ పోల్స్ ఎవరు కూడా వెల్లడించకూడదు. అయినప్పటికీ కూడా ప్రీ పోల్ సర్వే అని రకరకాలుగా ఇష్టం వచ్చినట్టుగా ఆయా సర్వే సంస్థలు చెప్తూనే ఉన్నాయి. దాని మీద ఈసీ కూడా సీరియస్గా చర్యలు అయితే తీసుకుంటుంది. ఏ రకంగా చూసినా కూడా ప్రజలు ఎవరిని ఎన్నుకోవాలో వారిని మాత్రమే ఎన్నుకుంటారు. అక్కడ కూటమిని ఎన్నుకుంటే వాళ్ళకి మంచి జరుగుతుందా, లేదంటే జగన్నే మరోసారి ఎన్నుకుంటే వారికి మంచి జరుగుతుందా అన్నది ప్రజలు ఇప్పటికీ ఒక నిర్ణయానికైతే వచ్చారు. ఇప్పుడు ఉన్న సర్వే సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన శాస్త్రీయత ఎంత, అంటే క్రెడిబిలిటీ ఎంత అన్నది కూడా చూడాల్సి ఉంటుంది. కొన్ని సర్వే సంస్థలు ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళ దగ్గర అంటే ఏదో ఒక పార్టీ దగ్గర డబ్బులు తీసుకుని వారికి అనుకూలంగా ఇస్తూ ఉంటాయి. సో వాటిని మనం ఎలా నమ్ముతాం? అంతిమంగా ప్రజలే నిర్ణేతలు. ప్రజల తీర్పు రావాలంటే ఖచ్చితంగా జూన్ నాలుగవ తారీఖు వరకు మనం వెయిట్ చేయక తప్పదు.
సరే, ఈ గెలుపోటములు అనేవి పక్కన పెడదాం. ప్రస్తుతానికి కూటమి సభ్యులైతే తమ పార్టీలే అధికారంలోకి వస్తాయి, ఆంధ్రప్రదేశ్లో ఈసారి మా మేమే అధికారంలోకి వస్తామని చెప్పేసి అంటున్నాయి. ఇన్ కేస్ అధికారంలోకి వచ్చిన తర్వాత pawanklyan ఏ మంత్రి పదవిని చేపట్టే అవకాశం ఉంటుంది? అసలు ఆయన మంత్రి పదవి తీసుకు తీసుకుంటాడా, దాన్ని యాక్సెప్ట్ చేస్తాడా? దానిపై మీ విశ్లేషణ ఏమిటి సార్?
pawanklyan అంటే pawanklyan మంత్రి అవ్వాలంటే ముందు కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. కూటమి అధికారంలోకి వస్తుందా రాదా అన్నది మాత్రం మనం ఇప్పుడే చెప్పలేం. ఒకవేళ నువ్వు అంటున్నట్టుగా ఒకవేళ కూటమి కనుక అధికారంలోకి వస్తే పవన్ కళ్యాణ్కి సంబంధించి ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాలతో పాటు రెండు లోక్సభ స్థానాల్లో తన పార్టీ అనేది పోటీ చేసింది. అందులో ఎంతమంది గెలుస్తారు, ఆ గెలుపులో pawanklyan కూడా ఉంటాడా ఉండడా అన్నది కూడా చూడాల్సి ఉంటుంది. ఒకవేళ కూటమి అధికారంలోకి వచ్చి pawanklyan ఓడిపోయినా కూడా ఎమ్మెల్సీ చేసి మంత్రిని చేయొచ్చు, అలాంటి అవకాశం కూడా ఉంటుంది. పవన్ గెలుస్తాడన్నట్టుగా తన అభిమానులతో పాటు పెద్ద ఎత్తున చర్చ కూడా జరుగుతుంది. అదంతా మనం చూస్తూనే ఉన్నాం. pawanklyan కనుక కూటమి అధికారంలోకి వస్తే డిప్యూటీ సీఎం పదవి తీసుకుంటారా లేదంటే ఏ శాఖ తీసుకుంటారా అన్నది కూడా మనం చూడాలి. ఆయన ఒక సినీ నటుడు కాబట్టి సినిమాటోగ్రఫీ మంత్రిగా చేస్తే బాగుంటుంది అన్నట్టుగా సినీ ప్రపంచం కోరుకుంటుంది. కాకపోతే పవన్ కళ్యాణ్కి ముందు నుంచి కూడా వ్యవసాయం అంటే చాలా ఇష్టం. ఆయన ఖాళీ సమయాల్లో తన ఫామ్ హౌస్లోనే ఉంటాడు, అక్కడ ఏం చేయాలో అది చేస్తూ ఉంటాడు, మనం చూస్తూనే ఉన్నాం. జలవనరుల శాఖ చేయాలన్నది తన ఆలోచనగా ఉంది అన్నట్టుగా తన సన్నిహితుల వద్ద ఆయన ప్రస్తావించినట్లుగా మనకైతే తెలుస్తుంది. రీసెంట్గా కూడా మోదీ నామినేషన్ కార్యక్రమంలో ఆయన వారణాసి వెళ్ళినప్పుడు కూడా అక్కడ తన సన్నిహితులతో చర్చించినట్లుగా తెలుస్తుంది. అలానే పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి కనుక చూస్తే ఇప్పటి వరకు కూడా పూర్తి స్థాయిలో ఆ ప్రాజెక్ట్ అనేది కంప్లీట్ కాలేదు. అది కంప్లీట్ కావాలంటే కూటమి అధికారంలోకి రావాలి. ఒకవేళ కూటమి అధికారంలోకి వచ్చి కేంద్రం నుంచి సహకారం లభించకపోయినా కూడా ఒక సెస్ ప్రత్యేకంగా పోలవరం సెస్ అన్నది విధించైనా ఆ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేసే బాధ్యత నాది అన్నట్టుగా ఆయన చెప్పినట్లుగా ఒక ప్రచారం కూడా జరిగింది. అలానే సర్ ఆర్థర్ కాటన్ వల్ల అక్కడ జరిగిన మంచి ఏదైతే ఉందో, ఈ కాలువలు కావచ్చు, కాలువల ద్వారా నీళ్లు కావచ్చు, తద్వారా పంటలు పండడం కావచ్చు, ఇవన్నీ కూడా ఆయనకి ముందు నుంచి అదొక వ్యూ ఉంది. సో జలవనరుల శాఖ అయితే ఆయనకి బాగుంటుంది అన్నట్టుగా ఆయన సన్నిహితులు కూడా చెప్తున్నారు. pawanklyan కూడా ఒకవేళ మంత్రి అయితే అది తీసుకునే అవకాశమే ఎక్కువగా కనిపిస్తుంది. మరికొంతమంది అంటే చేగొండి హరిరామ జోగయ్య లాంటి వాళ్ళు పవన్ కళ్యాణ్ని విపరీతంగా పిచ్చిగా అభిమానించే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళేమో హోంమంత్రిగా అయితే బాగుంటుంది అన్నట్టుగా వాళ్ళు తమ అభిప్రాయాన్ని అయితే చెప్తున్నారు.
సార్, మనం తాజాగా అబ్జర్వ్ చేస్తే జగన్ కూడా చాలా ఆయన తానే మళ్ళీ సీఎం అవుతాను, అటు విశాఖపట్నంలో రెండవసారి ప్రమాణ స్వీకారం చేస్తానని చెప్పేసి ఆయన మనకి స్టేట్మెంట్ ఇచ్చాడు. అది ఓవర్ కాన్ఫిడెన్స్గా తీసుకోవచ్చా, లేదంటే ఆయన నేనే సీఎం అవుతానని చెప్పేసి చాలా ధైర్యంగా చెప్పగలుగుతున్నారు? దానికి ఏమి బేస్ చేసుకుని ఆయన చెప్తున్నారని చెప్పచ్చు సార్?
జగన్ ఆయన ముందు నుంచి కూడా ఆయనకి రాజకీయమే తెలుసు. ఆయనకి ఏది ఏమైనా కానీ తాను ఏం ఏదైతే అనుకుంటున్నాడో అది చేయాలనుకుంటాడు. సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో లబ్ధిదారులు ఎక్కువగా ఉన్నారు. సో లబ్ధిదారులే నన్ను గెలిపిస్తారన్న నమ్మకం జగన్కి అయితే ఉంది. ఇటు సూపర్ సిక్స్ అంటూ కూటమి ఒక మేనిఫెస్టోని కూడా విడుదల చేసింది. వాలంటీర్లకి ఐదు వేలు జగన్ ఇస్తూ ఉంటే వీళ్ళు పదివేలు అని అనౌన్స్ చేశారు. అలానే తల్లికి వందనం పేరుతోటి ఇరవై వేలు అని, ఇలా రకరకాలుగా ఏదైతే వైసీపీ మేనిఫెస్టో ఉందో దానికి పెంచి అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని పెంచి వీళ్ళు ప్రకటించారు. కాకపోతే జగన్ అంతగా పెంచలేదు, ఒక ఐదు వందలో ఎంతో పెంచారు, అది కూడా మూడు సంవత్సరాల తర్వాత ఇస్తా అన్నట్టుగా ఆయన చెప్పారు. అంటే ఆయనకి కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఉండే ఉంటాయి. ఒకవేళ నేను అధికారంలోకి రాను అని జగన్ భావించి ఉంటే సూపర్ సిక్స్ ఏదైతే ఉందో దానికంటే ఒక రూపాయి అయినా పెంచి మేనిఫెస్టో ప్రకటించేవాడు. కాకపోతే ప్రకటించలేదు. అంటే తన నమ్మకం ఏదో తనకైతే ఉంది.
ఓకే
ఆ నమ్మకాన్ని కనుక మనం పరిగణలోకి తీసుకుంటే జగన్ మరోసారి అధికార పీఠాన్ని హస్తగతం చేసుకునే అవకాశం ఉంటుంది. ఒకవేళ సూపర్ సిక్స్ అనేది కనుక వర్కౌట్ అయితే కూటమి అధికారంలోకి వస్తుంది.
సార్, యాక్చువల్లీ ఆ పోలింగ్ డేట్ని మనం అబ్జర్వ్ చేస్తే ఆ రోజు జరిగిన ఎన్నికలు సాయంత్రం ఐదు గంటలు మహా అయితే ఏడు ఎనిమిది వరకు పోలింగ్కి అవకాశం ఇస్తారు. అలాంటిది పన్నెండు గంటల వరకు పోలింగ్ జరిగింది. అధికారులు కూడా చాలా ఎక్కువ సమయం కేటాయించారు. అలాగే ఇచ్చిన సమయం కంటే ఎక్కువసేపు ఓటర్లు లైన్లో బారులు తీరారు. అసలు దేనికి సంకేతం సార్ ఇంతలా పన్నెండు గంటల వరకు ఓటర్లు లైన్లో ఉండి ఓటేశారంటే దేనికి సంకేతం సార్ ఇదంతా?
అయితే ఏదైతే టైం ఉంటుందో ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన టైం లోపల కనుక క్యూ లైన్లో ఉంటే ఖచ్చితంగా ఆ వాళ్ళు వాళ్ళంతా కూడా ఎంతమంది ఉంటే అంతమంది ఓటు వేసుకునే వరకు అవకాశాన్ని ఎలక్షన్ కమిషన్ ఇస్తుంది. ఆ రకంగా ఓటర్లంతా కూడా క్యూ లైన్లో ఉండి తమ ఓటు హక్కునైతే వినియోగించుకున్నారు. అర్బన్ ఏరియాస్లో కొంత పోలింగ్ పర్సంటేజ్ అనేది తగ్గింది, రూరల్ ఏరియాస్లో మాత్రం అది పెరిగింది. మరి ఆ లబ్ధిదారులు ఎటువైపు మొగ్గు చూపారన్నది మనం ఇప్పుడే చెప్పలేం. ఎందుకంటే ఇటు సూపర్ సిక్స్ ఏదైతే ఉందో వీళ్ళ మేనిఫెస్టో కొంత పెన్షన్స్ కావచ్చు, తల్లికి వందనం పేరుతోటి ఇచ్చే అమౌంట్ కావచ్చు, ఇవన్నీ కూడా పెంచారు కాబట్టి మరి ఇటువైపు మొగ్గు చూపారా, లేదంటే జగన్ ఇచ్చే ఇస్తున్న హామీలు ఏవైతే ఉన్నాయో అంటే ఇంప్లిమెంట్ చేసినవి వాటి వైపే మొగ్గు చూపారా, ఎవరు ఆ కూటమి బెటరా లేదంటే జగన్ బెస్ట్ అన్నది వాళ్ళే బేరీజ్ వేసుకుని మరి ఎటు మొగ్గు చూపారన్నది మాత్రం మనం ఇప్పుడే చెప్పలేం. ఎవరికి వాళ్ళు అనుకూలంగా తమకి మొగ్గు చూపారన్నట్టుగా వాళ్ళు చెప్పుకుంటున్నప్పటికీ కూడా ఫైనల్గా తేలాలంటే మాత్రం జూన్ నాలుగో రిజల్ట్ రోజే మనకు తేలనుంది.
సార్, మనం ఇందాక డిస్కస్ చేసాం, ఓన్లీ కేవలం పిఠాపురంలోనే betting అనేది మనం మాట్లాడుకున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే చాలా లక్షల కోట్ల బెట్టింగ్లు జరుగుతున్నాయని చెప్పేసి మనకి సమాచారం అందుతుంది. ఇంతలా ఎవరు కాన్ఫిడెన్స్లో వాళ్ళు బెట్టింగ్లు వేసుకుంటున్నారు, దీనికి వాళ్ళు ఎందుకు సార్ ఇంతలా వచ్చారు?
ఒకటి బెట్టింగ్లు వేసుకుని సర్వనాశనం అవ్వడానికి ఇదంతా కూడా అసలు అది betting అన్నదే మంచి సంస్కృతి కాదు. అయినా కూడా ఆంధ్రప్రదేశ్లో ఈ సంస్కృతి కొనసాగుతూనే ఉంది. తెలంగాణ నుంచి కూడా అక్కడ బెట్టింగ్లు జరుగుతున్నాయి. మరీ ముఖ్యంగా పిఠాపురంలో pawanklyan గెలుస్తాడా, గెలిస్తే మెజార్టీ ఎంత వస్తుంది ఏంటి అన్న దాని మీదే పెద్ద సంఖ్యలో బెట్టింగ్లు అయితే జోరుగా జరుగుతున్నాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ గెలుస్తుందా లేదంటే కూటమి గెలుస్తుందా అన్నది కూడా దాని మీద కూడా బెట్టింగ్లు జరుగుతున్నాయి. కాకపోతే ఈ బెట్టింగ్లు ఏవైతే ఉన్నాయో ఈ బెట్టింగ్లలో కార్లు పెడుతున్నారు, బైకులు పెడుతున్నారు, ఇళ్ల స్థలాలు పెడుతున్నారు, ఇల్లు పెడుతున్నారు. ఇదంతా అవసరమా? ఎందుకు ఎందుకు ఈ పిచ్చి అసలు? ఏవో ఎన్నికలు జరిగినాయి, ఎవరో ఒకరు అధికారంలోకి వస్తారు, ఆ తర్వాత ఎలానా ఏర్పడే ప్రభుత్వం ఉంటుందో అది పాలన చేయాల్సి ఉంటుంది. దానికోసం ఎందుకు వీళ్ళంతా తమ ఇళ్ల స్థలాలను కోల్పోవడం ఎందుకు ఇదంతా అసలు? ఈ రకంగా అయితే అక్కడ నడుస్తుంది. ఇదైతే మంచి పద్ధతి కాదు. ఈ విషయంలో betting రాయలంతా కూడా ఆలోచిస్తే మంచిదని నేను వ్యక్తిగతంగా మనవి చేస్తున్నాను.
Thank you sir, చాలా డౌట్స్ అయితే క్లియర్ చేశారు. చూసారు కదండి, మొత్తానికి ఏపీలో రాజకీయం ఎలా జరుగుతుంది, అలాగే అక్కడ బెట్టింగ్లు చాలా జోరుగా సాగుతున్నాయని చెప్తున్నారు. ముఖ్యంగా pawanklyan పోటీ చేసే పిఠాపురం నియోజకవర్గంపై చాలా ఎక్కువ స్థాయిలో బెట్టింగ్లు జరుగుతున్నాయని చెప్తున్నారు. ఏది ఏమైనా కూడా జూన్ నాలుగవ తారీఖు వరకు రిజల్ట్ వచ్చే వరకు మనం ఏ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పడం చాలా కష్టమని చెప్పేసి అంటున్నారు. అటు ఓటర్లు పన్నెండు గంటల వరకు లైన్లో ఉండి ఓట్లు వేశారు. ఇదంతా కూడా వాళ్ళు ఇచ్చే తీర్పు తెలియాలంటే జూన్ నాలుగు వరకు వెయిట్ చేయాల్సిందని చెప్పేసి మన నేతాజీ గారు అంటున్నారు. చూస్తూనే ఉండండి Bird Media. Thank you.